ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈపీఎఫ్ఓ పెన్షనర్ల కష్టాలు చెప్పనలవి కాదు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వెయ్యి రూపాయలతో అసలు ఎలా బతికేది? నెలకు వెయ్యి రూపాయలు లేదా అంతకన్నా తక్కువ పెన్షన్ వస్తే పరిస్థితి ఏంటి? పంతొమ్మిది వందల యాభై రెండు భవిష్య నిధి చట్టం ఈపీఎఫ్ కిందకు వచ్చే ఉద్యోగుల పింఛన్ పథకం పంతొమ్మిది వందల తొంభై ఐదు కింద ముప్పై ఏడు లక్షల మంది వృద్ధులు వారి కుటుంబాలకు ఇస్తున్న మొత్తం ఇంతే. ఈ అరకొర పింఛన్తోనే ఆహారం, దుస్తులు, ఇంటి అద్దెలు, వైద్యం వంటి ఖర్చులన్నీ తీరిపోవాలి. ఉద్యోగ జీవితం అంతా కూడా శ్రమించి పన్నులు కట్టి దేశ ఆర్థిక ప్రగతి యజ్ఞంలో భాగస్వాములైన వారికి నాణ్యమైన పెన్షన్ దక్కేది ఎప్పుడు? ఎప్పటి నుంచో పోరాడుతున్నారు కనీస పెన్షన్ పెంచమని. దేశంలో కోట్ల మందికి ఈపీఎఫ్ పెన్షన్ కన్నా ఎక్కువ మొత్తాలనే వృద్ధాప్య పింఛన్ల కింద చెల్లిస్తున్నారు. ఇప్పుడు ఏపీలో చూసుకున్నట్లయితే వృద్ధాప్య పింఛన్ నాలుగు వేలు ఇస్తున్నారు. వారిలో అత్యధికులు ఎవరు కూడా ఉద్యోగాలు చేసి ఇన్కమ్ ట్యాక్స్ పన్నులు కట్టిన వారు కూడా కాదు. ఉదాహరణకు ఈపీఎఫ్ కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు అయితే రెండు తెలుగు రాష్ట్రాలు వృద్ధాప్య పింఛన్లు ఇంతకన్నా ఎక్కువగానే ఇస్తున్నాయి. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగుల పింఛన్లు వేల రూపాయల్లో ఉంటుంది. పార్లమెంటు సభ్యులు, అసెంబ్లీ సభ్యులు పూర్తికాలం పదవిలో ఉండకపోయినా కూడా ఒక్కసారి రెండుసార్లు అయినా కూడా పూర్తి పింఛను వారికి లభిస్తుంది. ఇక ఎంపీ, ఎమ్మెల్యేగా రెండు పదవులు నిర్వహించిన వారికి డబుల్ పెన్షన్లు ఇస్తారు. వీరెవ్వరికీ కూడా ఈపీఎఫ్ పెన్షన్లు అంత తక్కువగా లభించవు. ఈపీఎఫ్ చందాదారులకు పెన్షన్ పొందడం హక్కని, ప్రభుత్వం చేసే దానం కాదని న్యాయస్థానాలు కూడా స్పష్టం చేస్తున్నాయి. కానీ ఈపీఎఫ్ పెన్షన్ పథకంలో ఐదు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల మంది సభ్యులు ఉన్నారు. వారిలో ప్రస్తుతం పింఛన్ పొందుతున్న వారి సంఖ్య ఎనభై ఒక్క లక్షకు పైగానే ఉంది. ఈ కొద్ది మందికి కూడా ఎక్కువ మొత్తంలో పింఛన్ చెల్లించడానికి కావాల్సిన సొమ్ము తమ దగ్గర లేదని ప్రభుత్వం చేతులు ఎత్తేస్తోంది. ఈపీఎఫ్ పెన్షన్ నిధికి ఎంత మొత్తం జమ చేయాలి, ఉద్యోగి రిటైర్ అయ్యాక ఎంత మొత్తం పెన్షన్గా వస్తుందనేది ముందుగానే నిర్ణయం అవుతుంది. కనుక పెన్షన్ సరిపోవడం లేదనే కారణంపై తరువాత దాన్ని పెంచడం సాధ్యపడదని ప్రభుత్వం చెబుతోంది. ఇదే సర్కారు యొక్క మొదటి అభ్యంతరం అంటున్నారు. యాక్చురియల్ వాల్యుయేషన్ అనేది రెండో అభ్యంతరం. ఇది భవిష్యత్తులో ఉద్యోగికి చెల్లించాల్సిన పెన్షన్, గ్రాట్యుటీ మొదలైన వాటికి సంబంధించి ప్రస్తుత విలువను లెక్కించే పద్ధతి. ప్రస్తుతం ఉన్న నిధి భవిష్యత్తులో జమలను కలుపుగా వచ్చే మొత్తం కూడా పెన్షన్లు చెల్లిస్తూనే ఉండడానికి సరిపోతుందా అనే ఈ పద్ధతిలో అంచనా వేస్తారు. రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటి నాటికే ఈ నిధి లోటు ఎదుర్కొంటుందని సర్కారు చెబుతోంది. పెన్షన్ విషయంలో ప్రభుత్వం చెబుతున్న మూడో అభ్యంతరం పే యూజ్ you గోకు సంబంధించింది. ఈ పద్ధతిలో ప్రస్తుతం ఉద్యోగులు పెన్షన్ నిధికి జమ చేస్తూ ఉంటే రిటైర్ అయిన ఉద్యోగులకు ఆది నిధి నుంచి పెన్షన్లు ఇస్తారు. అంటే ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న వారు అందరూ కూడా అందులో సేవ్ ఆ యొక్క పెన్షన్ నిధికి డబ్బులు ఇస్తూ ఉంటే కనుక ఆ పోగైన డబ్బులు ఏమున్నాయో ఇప్పుడున్న పెన్షనర్లకు అయితే ఇస్తారు. ఈ పద్ధతిలో ఏంటంటే ఉద్యోగులే తమలో తాము, అంటే రిటైర్ అయిన వాళ్ళకి ఇప్పుడు పనిచేస్తున్న ఉద్యోగులు ఇస్తారు, ఇప్పుడు పనిచేస్తున్న ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత తర్వాత పనిచేసే వాళ్ళు పెన్షన్ చెల్లిస్తారు. అలా ఉద్యోగులు ఉద్యోగులే తాము తమకు తాము చెల్లించుకుంటారు. కానీ వాస్తవంలో అలా జరగదని ప్రభుత్వం చెబుతోంది. బయట నుంచి అంటే ప్రభుత్వం నుంచి నిధులు రానిదే పెన్షన్ చెల్లింపు సాధ్యం కాదంటుంది. కానీ ఈ అభ్యంతరాలు కేవలం సాకులు లాంటివేనని చెప్తున్నారు. సంక్షేమ రాజ్యంలో సామాజిక భద్రత కింద వృద్ధులకు పెన్షన్లు ఇచ్చి ఆదుకోవడం అనేది ప్రభుత్వ విధి.
ఈపీఎఫ్ సభ్యులు ఉద్యోగ విరమణ చేసే నాటికి వస్తున్న జీతంలో కనీసం సగాన్ని పెన్షన్గా ఇవ్వడం న్యాయం, అవసరం. ఇప్పుడు ఇస్తున్న కనీస పెన్షన్లు ఈ స్థాయికి పెంచడం అనేది అనివార్య బాధ్యతగా గుర్తించాలంటున్నారు. ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటి నాటికి ఉద్యోగుల పెన్షన్ పథకంలో జమ అయి ఉన్న మొత్తం తొమ్మిది వేల సారీ తొమ్మిది లక్షల తొంభై రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్ల పైచిలుకని కేంద్ర కార్మిక శాఖ సహాయ మంత్రి శోభా కరాంద్లజే పార్లమెంటుకు తెలిపారు. ఈ మూలనిధితో పోలిస్తే ఏటా పెన్షన్ చెల్లింపులకు ఖర్చు అవుతున్న మొత్తం చాలా తక్కువ అంటున్నారు. ఉదాహరణకు రెండు వేల ఇరవై మూడులో ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్ల మూలనిధి ఉండగా ఆ ఏడాది పింఛన్ కింద చెల్లించిన మొత్తం అందులో రెండు పాయింట్ ఐదు తొమ్మిది శాతమే, అంటే కేవలం ఇరవై మూడు కోట్ల పైచిలకు మాత్రమే ఆ సంవత్సరం అయితే మూలనిధిపై వచ్చిన వడ్డీ యాభై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు అయితే కనుక వడ్డీ వచ్చింది. కానీ చెల్లించింది ఎంత? ఇరవై మూడు వేల ఇరవై ఏడు కోట్లు మాత్రమే చెల్లించడం జరిగింది. వచ్చిన వడ్డీని చెల్లించినా కూడా, అంటే దాని మీద వచ్చిన వడ్డీని చెల్లించినా కూడా చాలా వరకు పెన్షన్ పెరిగే అవకాశం ఉంది. కానీ అంత కూడా చెల్లించట్లేదు. అది ఏడాది పింఛన్ల కింద చెల్లించిన మొత్తానికి రెట్టింపు కన్నా ఎక్కువగా వడ్డీ వచ్చింది. ఇచ్చిన పింఛన్ల కన్నా వడ్డీ రెట్టింపు వస్తుంది. పైగా పింఛన్ పథకంలో మొత్తం ఐదు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల మంది సభ్యుల్లో పింఛన్ పొందుతున్న వారు కేవలం పదిహేను శాతమే. మిగతా వాళ్ళందరూ కూడా ఈపీఎఫ్లో ఉన్నప్పటికీ కూడా ఉద్యోగులు, ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగులు పెన్షన్ పొందుతున్నారు పదిహేను శాతమే. మరి వారికి ఎందుకు పెంచట్లేదంటే కనుక సాకులు చెప్తున్నారనే చెప్తున్నారు. ఏటేటా ఎక్కువ మంది రిటైర్ అవుతారు కాబట్టి పింఛన్ చెల్లింపులు ఎక్కువ అవుతాయి. అదే సమయంలో అంతకన్నా ఎక్కువగా కొత్త సభ్యులు కూడా ఈపీఎఫ్ ఇక్కడ ఇక్కడ మీరు గమనించండి, ప్రతి సంవత్సరం చాలా మంది రిటైర్ అయిపోతారు కదా, వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వాలంటే డబ్బులు సరిపోవని చెప్పేసి సాకు చెప్తున్నారు అంటున్నారు. మరి ప్రతి సంవత్సరం ఈపీఎఫ్లో జమ అయ్యే మొత్తం కన్నా ప్రతి కొత్త సభ్యులు కూడా జాయిన్ అవుతూ ఉంటారు కదా, మరి వాళ్ళు కూడా వాళ్ళ జీతం నుంచి జమ చేస్తూ ఉంటారు కదా, మరి అది కూడా గమనించాలని చెప్తున్నారు. ఏ సంవత్సరంలో చూసినా ఈపీఎఫ్లో జమ అయ్యే మొత్తం కన్నా పింఛన్గా చెల్లించే మొత్తం చాలా తక్కువగా ఉంటుంది. నేరుడు పెన్షన్ నిధికి డెబ్బై ఒక్క వేల ఏడు వందల ఎనభై కోట్లు జమ కాగా పింఛన్గా చెల్లించింది ఇరవై మూడు వేల నాలుగు వందల పది కోట్లు మాత్రమే. అలాంటప్పుడు పింఛన్ లేవని డబ్బులు పింఛన్ డబ్బులు ఎక్కువ చెల్లించడానికి లేవని సర్కారు చెప్పడం సమంజసమే కాదని అయితే చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇక ప్రస్తుతం ఉన్న ఎనభై ఒక్క లక్షల మంది పింఛన్దారులో డెబ్బై ఎనిమిది లక్షల మంది ఐదు వేలు కన్నా తక్కువ పింఛన్ వస్తుంది. యాభై ఎనిమిది లక్షల మందికి రెండు వేల కన్నా తక్కువ వస్తుంది. వెయ్యి రూపాయల పింఛను ఐదు వేలకు పెంచాలంటే నలభై ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లు కావాలి. ఈ పింఛన్ పదివేలకు పెంచాలంటే దీనికి రెట్టింపు మొత్తం కావాలి. ఇలా చెల్లించే స్తోమత మూలనిధికి ఉంది, ఎందుకంటే దాని మీద వడ్డీ వస్తుంది, మూలనిధి బలంగానే ఉంది, ప్రతి ఏటా పెరుగుతూ ఉంటుంది, కొత్త వాళ్ళు జాయిన్ అయినప్పుడల్లా పెరుగుతూ ఉంటుంది, దాని మీద వడ్డీ కూడా బాగానే వస్తుంది. కానీ ఎందుకు చెల్లించట్లేదంటే కా సమాధానం ఉండట్లేదు. ఒక న్యాయమూర్తి నేతృత్వంలో స్వతంత్ర కమిషన్ నెలకొల్పి అన్ని అంశాలు పరిశీలించి న్యాయమైన పింఛన్ అయితే నిర్ధారించవచ్చు అని చెప్తున్నారు. రెండు వేల పదకొండు జనగణన ప్రకారం దేశ జనాభాలో ఎనిమిది పాయింట్ ఆరు శాతం అరవై ఏళ్ళు దాటిన వారే ఉన్నారు. రెండు వేల యాభై కల్లా వీరి జనాభాలో ఇరవై పాయింట్ ఎనిమిది శాతానికి చేరనున్నారు. వీరిలో ప్రైవేట్ రంగ ఉద్యోగులు యోగక్షేమాలు చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే ఉంటుంది. ఉద్యోగ రిటైర్ అయినాటికి పొందుతున్న జీవితాల జీతంలో సగాన్ని పింఛన్గా నిర్ణయించడం అనేది ప్రభుత్వ కనీస విధిగా భావించాలని చెప్తున్నారు. కోర్టులు కూడా చెప్తున్నాయి. అయితే మరి ప్రభుత్వం ఎందుకు చేయట్లేదంటే సమాధానం లేదు.
డబ్బులు లేవా అంటే పెన్షన్ నిధి బలంగానే ఉంది, దాని మీద వడ్డీ కూడా ఎక్కువే వస్తుంది, అందులో సగం మాత్రమే పెన్షనర్లకు ఇస్తున్నారు, పూర్తి స్థాయిలో ఇవ్వటం లేదు. పోనీ పూర్తి స్థాయిలో ఇవ్వాలంటే భవిష్యత్తులో ఎక్కువ మంది పెన్షనర్లు అయిపోతే, రిటైర్ అయిపోతే వాళ్ళకి ఎలా ఇస్తా ఉంటున్నారు? అలా వెళ్ళినప్పుడు కొత్తగా ఈపీఎఫ్లో ఉద్యోగులు కూడా జాయిన్ అవుతారు కాబట్టి వాళ్ళు ఎలాగ చెల్లిస్తారు? సో మరి ఇది ఎందుకు అనేది త్వరలో నిర్ణయం తీసుకుంటే చాలామంది కోరట కలిగించినట్టు అవుతుంది. ఏదైనా మంచి నిర్ణయం ప్రభుత్వం తీసుకోవాలని అయితే భావిద్దాం. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే మన ఛానల్ ద్వారా మీకు తప్పకుండా తెలియజేస్తాను.